ఓం శ్రీ సాయిరాం. సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య పాద పద్మములకు శతకోటి వందనములతో భక్తులందరికీ సాయిరాం. మానవుడు మాధవుని విశ్వసించకుండా పోవటానికి మొట్టమొదటి కారణము కోపము. ఒక పండితుడు వేద శాస్త్ర ఇతిహాస పురాణములంతా వల్లిస్తూ శ్లోకములకు సరైన అర్థము బోధిస్తూ గొప్పగా ఉపన్యాసము చెబుతూ వచ్చాడు. ఈ సాహిత్య సభకు పండితులంతా పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఇతను గొప్ప విద్వాంసుడిగా ఉంటున్నాడు. అందువలన ఇతను ఏ తెగకు చెందిన వాడని వారిలో వారు నెమ్మదిగా గుసగుసలాడుతూ చర్చించుకోవడం మొదలుపెట్టారు. ఇతడు వైష్ణవుడా లేక శైవుడా, ఇతని కులము మతము ఏమిటని తర్కించుకుంటూ వచ్చారు. ఒక గొప్ప పండితుని దగ్గరకు పోయి నీవు ఏ తెగకు సంబంధించిన వాడు అని అడగటానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. పైగా పండితాహ సమదర్శినః అనే సూక్తి ఒకటి అడ్డముగా ఉంటున్నది. ఈ పండితుని వద్దకు పోయి ఈ విధంగా ప్రశ్నించటం లోపల మన గొప్పతనము ఏమైనా తగ్గుతుందో ఏమిటోనని ఎవరికి వారు అడగకుండా వస్తున్నారు. ఒకనాడు వారిలో ఒక పండితుడు ఆ గొప్ప పండితుని భోజనానికి తన ఇంటికి పిలిచాడు. మహాపండితుడు వచ్చాడని అతనికి రుచికరమైన వంటలంతా చేయించాడు. రెండో కేటగిరీ పండితుడు భార్యతో చెప్పి అన్ని చేయించాడు. అతడు తన భార్యతో, అతను ఏ శాఖకు సంబంధించిన వాడో అతనిని కనుక్కోవాలంటే కష్టముగా ఉంటున్నది, పండితులు సతమతమైపోతున్నారు అనేటప్పటికీ ఆమె కొంచెం హేళనగా అంది, ఏమండి, మీ పండితులంతా చేరి ఇంత మాత్రం కనుక్కోలేరా? రేపు మన ఇంటికి భోజనానికి వస్తున్నాడు కదా ఆయన, రేపు నేను కనుక్కుంటానులేండి అంది చిన్న పండితుడి గారి భార్య. మరుసటి దినము ఆ మహాపండితుడు భోజనమునకు వచ్చాడు. చక్కగా భోంచేసి నిద్రిస్తున్నాడు. ఆ ఇంటి ఇల్లాలకి అతని యొక్క కులము మతము కనుక్కునే లక్ష్యము ఉంది కనుక ఆ ఇల్లాలు వంటగదికి వెళ్ళింది. ఒక గరిటె ఎర్రగా కాల్చింది. చక్కగా వెళ్ళి ఆ పండితుని కాలికి వాత పెట్టింది. తక్షణమే అతడు బాధతో మూలుగుతూ అల్లా అన్నాడు. అప్పుడు ఆమె, ఓహో, ఇతను మహమ్మదీయుడు కదా అనుకుందామె. ఈ కథ మనకు చిన్నప్పటి నుంచి కూడా చెప్పుకోవడం జరిగింది. తెనాలి రామకృష్ణుడి కథలో కూడా ఇటువంటి కథే ఉన్నది. ఈ కథలో ఉన్నటువంటి అర్థం ఏమిటి? ప్రశాంత సమయమందు సర్వేంద్రియములు అణిగి ఉండినప్పుడు తన సత్యము బయటపడుతుంది అనే దానికి ఇది ఆధారము. అక్కడ అతను అన్ని ఇంద్రియములు అలసిపోయి నిద్రలో ఉండంగా జరిగినటువంటి ఆ విషయం ఎలాగుందో అట్లాగే ఇక్కడ ఆధ్యాత్మిక విషయంలో ప్రశాంత సమయమందు సర్వేంద్రియములు అణిగి ఉన్నప్పుడు తన సత్యము బయటపడుతుంది. అంటే తను అసలు తన యొక్క నిజ స్వరూపం ఏమిటో అనేది ప్రశాంత సమయంలో తెలుస్తుంది, బయటపడుతుంది అనడానికి ఈ కథని ఒక ఉదాహరణంగా చెప్పారు. అంటే జ్ఞానావస్థ ప్రకృతికి అతీతమైన స్థితి కనుక కేవలము పరమాత్ముడే సాక్షిగా ఉంటున్నాడు. ఈ జ్ఞానావస్థ ప్రకృతికి అతీతమైంది. అటువంటి స్థితి పరమాత్ముడే, దానికి సాక్షి పరమాత్ముడే. మనకి తురీయ అవస్థ అనే దాన్ని కూడా సమాధి ఇది దీనికి సంబంధించింది. మనస్సు అనేక ఆలోచనలతో కల్లోలమై ఉన్నప్పుడు మనము సద్విషయములు ఏమాత్రము గుర్తించుకోలేము. అంటే సత్యము తెలియాలంటే మనస్సును ప్రశాంతంగా పెట్టుకోవాలి. అనవసరమైన విషయములన్నీ మనస్సులో చేర్చుకున్నప్పుడు మన మనస్సు ఒక అల్లకల్లోలమైన సముద్రంలో తయారవుతుంది. మంచి విషయాలు గుర్తుంచుకోవడానికి వీలు పడదు. అందుకని ప్రశాంతత అవసరం, ప్రశాంతత అవసరం. భాగవత పురాణమందు కంసుని యొక్క చరిత్ర మనకు తెలిసినదే. కృష్ణునిపై ద్వేషము పెట్టుకోవడం చేత ఎక్కడ చూచినా అతనికి కృష్ణుడే కనిపిస్తున్నప్పటికీ కృష్ణ నిన్ను పట్టలేకపోతున్నానని ఆవేదన చెందినవాడు కంసుడు. కంసుడు అనేక రూపములుగా దర్శనమిచ్చట, కృష్ణుడు అనేక రూపములుగా దర్శనమిచ్చినప్పటికీ తనలో ఉన్న ద్వేషభావము చేత తన ఇంద్రియములంతా ఉద్రేకమైపోవడం చేత తాను కృష్ణుణ్ణి ప్రత్యక్ష రూపాన్ని కూడా సరిగ్గా దర్శించలేకపోయాడు. అనగా ఇంద్రియముల ద్వారా సత్యస్వరూపము తెలుసుకోవటానికి వీలు కాదని దీని ద్వారా అర్థమవుతున్నది. మనస్సు బాహ్యేంద్రియములను అదుపులో పెట్టి అంతరింద్రియముల ద్వారా దైవ చింతనతో మన చిత్తమును అంకితము చేసుకున్నప్పుడే అది మనకు సరి అయిన స్వరూపముగా సాక్షాత్కరిస్తుంది. మానవుడు మాధవుని విశ్వసించకుండా పోవటానికి మొట్టమొదటి కారణము కోపం. కోపము మానవుణ్ణి రాక్షసునిగా మారుస్తుంది. ఒక్క క్షణములో అందరిచే ఛీ అనే పరిస్థితి తెప్పించుకుంటుంది ఈ కోపం వలన. అంతేకాక మన శరీర శక్తిని, 3 నెలల శక్తిని ఒక్కొక్క తూరి కోపం వచ్చినప్పుడు కరిగింపజేస్తుంది. 3 నెలల సంపాదించుకున్న ఆరోగ్యాన్ని కూడా ఈ కోపము అనేది కరిగింపజేస్తుంది. బలహీనత వలన మరింత కోపం వస్తుంది.
శరీరము బలహీనత ఉన్నప్పుడు కూడా కోపం వస్తుంది. కనుక బలహీనునికే కోపము అధికమని మనకు అర్థమవుతున్నది. ఎవరు కోపపడుతుంటారో వారు మహాబలహీనులనే చెప్పవచ్చు అంటారు సత్యసాయి బాబా వారు. ఎప్పుడు బలహీనులైపోతారో వారి స్వరూపాలు పూర్తిగా మారిపోతాయి. కోపం వలన బలహీనమవుతాం, బలహీనం వలన స్వరూపాలు పోతాయి. అందువల్లనే కోపము మహాశత్రువు అన్నారు. దానిని మనం వదిలితిమా ఆ కోపమును సర్వ సంతోషములు మన హస్తగతమవుతాయి. జీవితమునకే ప్రమాదము తెప్పిస్తుంది కోపము. ఈ కోపము అనే దాని మీద ఎంత చెప్తున్నారు. కోపము కలిగిన వారికి ఏ పనియు ఫలింపకుండు ఎగ్గులు కలుగున్, పాపపు పనులను చేయుచు చీ పొమ్మనిపించుకొనుట చేకూరు సుమీ. కోపం కలిగిన వారికి ఏ పని కూడా మంచి ఫలితాన్ని ఇవ్వదు. అంతేకాక అందరి చేత చీకటి పొమ్మనిపిస్తున్నట్లుగా చేస్తుంది కోపము. తన కలిమి భంగపుచ్చును, తన కుంగల గౌరవంబు దగ్ధము చేయును, తన వారల కెడసేయును, జనులకు గర్వంబు వలన సర్వంబు చెడున్. సంపదలు పోతాయిట, గౌరవములు పోతాయిట, దగ్గర వారిని దూరం చేస్తుందట తన వారులందరినీ కూడా. జనులకు గర్వంబు వలన సర్వంబు చెడున్. ఈ దీనివలన మొత్తానికి దూరం అయిపోతాడు. కోపము వచ్చిన సమయమునందు ఆహార విహారముల ద్వారా కోపము రావచ్చును. ముఖమే నిరూపణ చేస్తుంది. కనుక హృదయములో నిత్యానందము అనుభవించే దానికి పూనుకొనటం సాధకుని యొక్క ప్రథమ కర్తవ్యముగా ఆశిస్తున్నాను. కష్టములు కలగని, నిష్ఠూరములు కలగని, ఏది వచ్చినా కూడాను, కష్టాలు కలగని, నిష్ఠూరాలు రాని, ఏదొచ్చినా కూడా నీ హృదయ స్థానమునందు దైవమును పెట్టుకుని ఉండాలి. మంచికి అనేక కష్టములు కలుగుతుంటాయి. మంచి వారికే కష్టాలు ఎక్కువ వస్తుంటాయి, లోకంలో చూస్తూ ఉంటాం. అలా ఎలాగంటే కాచిన చెట్లకే రాళ్ల దెబ్బలు, కాయని చెట్టును ఎవరో కొట్టరు. నీటితో నిండిన మేఘములే క్రిందికి వంగటం, తేలిక మేఘములు పైకి పోతుంటాయి. కనుక గొప్ప ప్రేమతో చేరిన హృదయాలకే ఇట్టి వంపులంతా కలుగుతూ ఉంటాయి. కాబట్టి గొప్ప ప్రేమతో చేరిన హృదయాలకే ఇట్టి వంపులంతా కలుగుతూ ఉంటాయి. ఇది కేవలము ఆ విశ్వాసమునకు మహాపవిత్రమైన ప్రకాశమును అందించేదే గాని ప్రకాశమును అణగద్రొక్కేది కాదు. బుద్ధి కర్మానుసారిణి. కాబట్టి విశ్వానికి మహాపవిత్రమైన ప్రకాశమును అందించేది అణగిమణిగి ఉండటం.
అలా ఉన్నటువంటి వాళ్ళకే కష్టాలు కూడా వస్తాయి అంటారు. అయితే భగవంతుని అనుగ్రహం వారి ఎడల ఉంటుంది అని దీనిలో స్వామి కోపముతో మొదలుపెట్టి ఆ కోపం వల్ల మనిషిని చాలా దిగజారుస్తుందని, అలాగే భక్తికి దూరం చేస్తుందని కూడా చెప్తున్నారు. భక్తికి దూరం చేయాలంటే ప్రేమను పెంచుకోమన్నారు. అందుకు ఇతరులను బాధ పెట్టకుండా ఉండే హృదయమే భక్తికి నిదర్శనము అని కూడా చెప్తున్నారు. సాయిరామ్ అండి.